ప్రభుత్వాలు నోటిఫికేషన్లు వేస్తే ఆ ఉద్యోగాలు సంపాదించుకోవడం కోసం నిరంతరం కుస్తీ పడుతూ, ఉద్యోగాలతో పుస్తకాలతో కుస్తీ పడుతూ ఇక్కడ చాలామంది విద్యార్థులు చదువుకుంటారు. వాళ్ళకు ప్రభుత్వాలు కొన్ని సౌకర్యాలు కల్పించినప్పటికీ అవి సరిపోతలేవనే ఉద్దేశంతో ఇంకా మెరుగైన సౌకర్యాల కోసం టీవైఆర్ ఫౌండేషన్ ముందుకొచ్చింది. టీవైఆర్ ఫౌండేషన్ చైర్మన్గా మన రాజు గారు, అదే మాదిరిగా టీవైఆర్ ఫౌండేషన్ మెంబర్స్ కూడా అందరూ ఎవరి శక్తి మేరకు వాళ్ళు తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఈరోజు ఇక్కడ సుమారుగా 1,00,000 రూపాయలకు తగ్గకుండా 1,00,000 రూపాయలు విలువ చేసే పుస్తకాలు ఈరోజు సిటీ సెంట్రల్ లైబ్రరీకి డొనేట్ చేయడం జరుగుతున్నది. కేవలం సిటీ సెంట్రల్ లైబ్రరీకి ఈ 1,00,000 రూపాయల పుస్తకాలు డొనేట్ చేయడం మాత్రమే కాదు, గజ్వేల్ కేంద్రంగా ఇప్పటికే దాదాపు ఒక 25-30 లక్షల విలువ చేసేటువంటి పుస్తకాలు సార్కు అక్కడ సొంత భవనం ఉన్నది సెంటర్లో. ఆ భవనం ఒక 2 ఫ్లోర్లు మొత్తం కూడా గ్రంథాలయానికి ఇచ్చేసి అక్కడ చదువుకునే విద్యార్థులకు చదువుకునే అవకాశాలు కల్పించడం, సేమ్ టైంలో కొన్ని సమావేశాలు నిర్వహించుకోవడానికి కూడా ఆ హాల్ ఉచితంగా ఇవ్వడం, ఇవన్నీ కూడా చాలా అద్భుతమైన సేవలు చేస్తున్నారు. గజ్వేల్ కేంద్రంగా చేస్తున్నటువంటి సేవలకు గుర్తుగా అక్కడ ప్రజలందరూ కూడా నిరంతరం రాజు సార్ను, టీవైఆర్ ఫౌండేషన్ను రోజు గుర్తు చేసుకొని అక్కడ చదువుకోవడం, చదువుకున్న విషయాల్ని ఇతర సమాజంతో చర్చలు జరపడం, ఇవన్నీ కూడా నిరంతరం జరుగుతున్నటువంటి ప్రక్రియ. ఈ మధ్యనే మొన్న లాస్ట్ టైం జరిగినటువంటి ఎగ్జామ్స్లో గ్రంథాలయం అంటే గజ్వేల్ గ్రంథాలయంలో చదువుకున్న ఒక అమ్మాయి 3 ఉద్యోగాలు ఒకేసారి సంపాదించు, ఐదు ఉద్యోగాలు ఒకేసారి సంపాదించుకొని తన కృషిని, పట్టుదలను, నాలెడ్జ్ని నిరూపించుకున్నటువంటి ఒక మిత్రురాలు మహిళ టీవైఆర్ ఫౌండేషన్ గ్రంథాలయంలో చదువుకొని ఒక గొప్ప స్థాయికి ఎదిగింది. వారిని అభినందిద్దాం. అదే మాదిరిగా ఈరోజు బ్యానర్ మీద ముందే రాసుకున్నట్టుగా సమయం లేదు కాబట్టి నేను కూడా బ్రీఫ్గానే మాట్లాడతా, జస్ట్ పరిచయం. మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం. నిజానికి ఈ కార్యక్రమం మార్చి 8 రోజు జరుపుకోవాల్సి ఉండే, కానీ ఆ రోజు హాలిడే కాబట్టి, శివరాత్రి పండుగ ఉండడం వల్ల హాలిడే కాబట్టి ఇక్కడ ఎవరు ఉండరనే ఉద్దేశంతోనే దాన్ని పోస్ట్ పోన్ చేసిన. మార్చి 8 మంచి సందర్భం. మార్చి 10 సావిత్రిబాయి పూలే జయంతి, అది కూడా గొప్ప సందర్భం. ఆ రోజు కూడా చేయాల్సి ఉండే, కానీ ఆ రోజు కూడా హాలిడే ఉండే. ఈ రోజు మనకు అందరికీ వీలైంది. మేడం పద్మజ గారి పర్మిషన్ తీసుకున్నాం, తర్వాత పెద్దలు జస్టిస్ చంద్రకుమార్ సార్ పర్మిషన్ తీసుకున్నాం, కృష్ణయ్య గారి పర్మిషన్ తీసుకున్నాం, అందరి పర్మిషన్ తీసుకొని అందరి కాన్సెంట్తో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. కానీ ఈ రోజు కూడా ఒక ప్రత్యేకత ఉన్నది మిత్రులారా, ఈ రోజు కూడా ఒక ప్రత్యేకత ఉన్నది. ప్రపంచ మేధావులు ఎవరంటే ఇద్దరు పేర్లు మనం టక్కున చెప్పేస్తాం. ఒకరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అయితే రెండో వ్యక్తి మార్క్స్. ఆ మార్క్స్ 141వ వర్ధంతి ఈరోజు. మార్చి 141వ వర్ధంతి ఈరోజు.
రేపు కాన్షీరామ్ జయంతి. వరుసగా 8, 10, 14, 15 ఈ 5 రోజులలో నలుగురు మహనీయుల జయంతులు లేదా వర్ధంతులు లేదా ప్రత్యేక సందర్భాలు ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ సమాజాన్ని ఒక ఉన్నతమైన దశకు తీసుకుపోవడం కోసం వాళ్ళు ఎట్లయితే లైబ్రరీలలో ఉండి నిరంతరం చదువుకొని వాళ్ళు చదువుకున్నటువంటి ఆ జ్ఞానాన్ని ప్రజలతో చర్చలు జరిపి, ఇతర మేధావులతో చర్చలు జరిపి అనేక పుస్తకాలు రాస్తూ మొత్తం ప్రపంచ ప్రజలకు మార్గదర్శనం చూపించినటువంటి వ్యక్తులు అంబేద్కర్, మార్క్స్లు అయితే వాళ్ళ మార్గంలో మన తెలంగాణ సమాజాన్ని కూడా ముందుకు తీసుకుపోవడం కోసం మనం ఈరోజు పుస్తకాలు పంపిణీ చేస్తూ దాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా మన మధ్యలోకి వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు జస్టిస్ చంద్రకుమార్ గారిని మాట్లాడించడానికంటే ముందు ఒక మాట ప్లీజ్. మాట్లాడించడానికంటే ముందు టీవైఆర్ ఫౌండేషన్ చైర్మన్ గారు రాజు గారిని తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.